Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. పూరి జగన్నాథ్ ఈయన గురించి చెప్పుకోవాలంటే ఏదైతే shiva సినిమా తర్వాత ram gopal varma గురించి ఏ విధంగా మనం చెప్పుకోవాలో అదే విధంగా పూరి జగన్నాథ్ గురించి మనం చెప్పొచ్చు. ఎందుకంటే పూరి ఒక ట్రెండ్ సెటర్. ఎలాంటి హీరో అయినా, ఎలాంటి స్టార్ హీరో అయినా పూరి సినిమా చేశాక సూపర్ స్టార్ అయిపోతారు. ఎందుకంటే ప్రతి హీరోలో ఒక డిఫరెంట్ యాంగిల్ ఉంటుంది. ఆ యాంగిల్ని చూపించడంలో పూరి సుప్రసిద్ధుడు అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే పూరి గత ట్రాక్ రికార్డ్ మనం చూసుకున్నా సరే Mahesh Babu తో Pokiri కానీ, లేదంటే పవన్ కళ్యాణ్తో Badri కానీ, లేదంటే ఇంకా రవితేజ విషయంలో మనం చెప్పొచ్చు, చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి అన్నీ కూడా దేనికదే డిఫరెంట్గా ఉంటుంది. సో ప్రతి సినిమా కూడా రవితేజవి సూపర్ హిట్. అండ్ రవితేజాని సూపర్ స్టార్ చేసింది కూడా పూరి జగన్నాథ్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఆ విధంగా మనకి పూరి ట్రాక్ రికార్డ్ ఉండేది. అయితే ఇప్పుడు కొంచెం పూరి సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉంది అని మనకు తెలుసు. ఎందుకంటే ఆయన ఇస్మార్ట్ శంకర్ మూవీతో బౌన్స్ బ్యాక్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఇస్మార్ట్ శంకర్ 2 సినిమాతో మళ్ళీ మరో ఫ్లాప్ అందుకున్నారు. ఇప్పుడు పూరి జగన్నాథ్ దగ్గర ఎటువంటి సినిమా లేదు, ఎటువంటి హీరో కూడా ఆయన చేతుల్లో లేరు. అయితే పూరి జగన్నాథ్ దగ్గర ఒక 4 కథలు అయితే రెడీగా ఉన్నట్లు మనకు తెలుస్తోంది. దీనిలో ఒక సినిమా అయితే అక్కినేని అఖిల్తో చేయబోతున్నారు అని చెప్పి మనం గత వీడియోలో తెలుసుకున్నాం. ఎందుకంటే నాగార్జునతో అయితే పూరి జగన్నాథ్ సినిమా చేద్దామని చెప్పి ఒక కథ రాసుకున్నప్పటికీ నాగార్జున అఖిల్తో పూరికి సెట్ చేసే విధంగా ఒక ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే అఖిల్ ఇప్పటి వరకు ఫుల్ లెంత్ మాస్ సినిమా చేయలేదు, యాక్షన్ మూవీస్ చేశారు, లవ్ స్టోరీస్ చేశారు. అయితే అన్నీ కూడా అఖిల్కు ఆశించినంత పేరు ఇవ్వలేదు ఇప్పటి వరకు చేసిన సినిమాలు. అయితే పూరి జగన్నాథ్తో ఒక సినిమా చేపిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి నాగ్ ఆలోచించి పూరితో అఖిల్కి సెట్ చేసే విధంగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఫుల్ లెంత్ మాస్ మూవీ ఏదైతే మనం గతంలో పూరి ట్రాక్లో ఏవైతే ఉన్నాయో అలాంటి సినిమా ఒక్కటి అఖిల్తో చేయిస్తే అఖిల్ లక్ ఏమైనా చేంజ్ అవుతుందా అన్న ఒక థాట్లో నాగార్జున ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అంతేకాకుండా పూరి జగన్నాథ్ తాజాగా మనకి బాలీవుడ్ స్టార్ హీరో అయినటువంటి రణబీర్ కపూర్కు కూడా ఒక స్టోరీ చెప్పినట్లు తెలుస్తోంది. అయితే రణబీర్కి చెప్పడానికి కూడా ఒక కారణం ఉండుండొచ్చు. ఎందుకంటే రణబీర్ ఆల్రెడీ ఒక animal సినిమా మనకు తెలుసు చేశారు. సో animal సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు మనకు. అటువైపు హిందీలో కానీ తెలుగులో కానీ ఆ సినిమాని ప్రేక్షకులు ఆదరించారు. తెలుగులో ఆదరించడానికి మరో కారణం ఆ సినిమా డైరెక్టర్ Sandeep reddy vanga. అయితే సందీప్ రెడ్డి వంగాకి మనం పూరి జగన్నాథ్కి కొంచెం సిమిలారిటీస్ ఒకేలా ఉంటాయి. అంటే ఒక హీరోని ఎంత వైలెంట్గా చూపిస్తే ప్రేక్షకుల్లో అంతగా వెళ్ళడానికి ఛాన్స్ ఉంది అని ఆలోచించే డైరెక్టర్స్లో ram gopal varma, పూరి జగన్నాథ్, అలాగే Sandeep reddy vanga వీళ్ళందరూ కూడా ఒకే లైన్లో ఉంటారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే మేబీ పూరి ఒక స్టోరీని రణబీర్ కపూర్కి రాసుకున్నట్లు తెలుస్తోంది. స్టోరీ కూడా ఇప్పటికే రణబీర్కి చెప్పారు. అయితే రణబీర్ నుంచి ఎటువంటి రియాక్షన్ వచ్చింది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. దీనిపై ఎలాంటి క్లారిటీ లేదు. అయితే ఇప్పుడు తాజాగా నేను చెప్పాను కదా ఇంతకు ముందే, పూరి నాగార్జునతో ఒక సినిమా చేద్దామని ఒక కథ రాసుకున్నట్లు తెలుస్తోంది. అయితే నాగ్ ఇప్పటి మామూలుగా అయితే నాగ్ ఏ డైరెక్టర్కైనా ఒక సెకండ్ ఛాన్స్ ఇస్తారు. మనకి తెలుసు ram gopal varma విషయంలోనే అది ప్రూవ్ అయింది.
ఏదైతే ram gopal varma తనకి shiva లాంటి ఒక బిగ్గెస్ట్ హిట్ ఇవ్వడంతో మళ్ళీ ఆఫీసర్ లాంటి సినిమా రామ్ గోపాల్ వర్మతో నాగార్జున ఓకే చేసి చేయడం జరిగింది. అయితే ఆ సినిమా అయితే ఆశించిన స్థాయి కాదు, అట్టర్ ఫ్లాప్ అయిందని మనం చెప్పొచ్చు. అయితే మరి ఈసారి పూరి జగన్నాథ్ విషయంలో అలాంటి అవకాశం ఇస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది. నాగార్జున స్టోరీ చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు నాగార్జున దీనిపై ఎటువంటి స్పందన అయితే లేదనే చెప్పాలి. కానీ ఎవరైతే అక్కినేని ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా నాగార్జునకి ఒక అడ్వైజ్ అయితే ఇస్తున్నారు. అడ్వైజ్ అని చెప్పకనే రిక్వెస్ట్ అని చెప్పొచ్చు. పూరితో ఒక సినిమా చెయ్యమని కోరుతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో నాగార్జున శివమణి కానీ లేదంటే సూపర్ సినిమాలు కానీ రెండు వేటికవే ప్రత్యేకమైనవి. నాగార్జున శివమణిలో ఉన్నట్టు సూపర్లో ఉండరు. కానీ మనం నాగార్జునలో శివమణి చూసినప్పుడు అలాంటి యాంగిల్ ఏ డైరెక్టర్ తీసుకొని రాలేదు. కానీ పూరి జగన్నాథ్కే అది చేతనైంది. సో ఈ నేపథ్యంలో నాగార్జున శివమణి ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలుసు. తర్వాత సూపర్ చూసుకుంటే కంప్లీట్గా డిఫరెంట్ యాంగిల్. సినిమా థియేటర్లో బాగా ఆడినప్పటికీ కూడా ఆ సినిమా ఖచ్చితంగా బాగోదు అని మనం చెప్పలేం. చాలా డిఫరెంట్ మూవీ. ఎంటైర్ సినిమా టీవీలోకి వచ్చేటప్పటికి అందరూ జనాలు బాగా చూశారు, బాగా ఆదరించారు. నాగ్ క్యారెక్టరైజేషన్ చాలా బాగుందని చెప్పి చాలా అప్రిషియేషన్ వచ్చింది మనకు తెలుసు. సో దీంతో పూరి జగన్నాథ్కి మరో అవకాశం ఇవ్వమని చెప్పి అక్కినేని ఫ్యాన్స్ అయితే కోరుతున్నట్లు తెలుస్తోంది. మరి నాగ్ పూరి జగన్నాథ్కి అవకాశం ఇస్తారా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది.